వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు పాలు చేసే కార్యక్రమం జరుగుతూ కానీ ఒకటే ఒకటి చంద్రబాబు నాయుడు మర్చిపోతా ఉన్నాడు ఎప్పుడైనా కూడా మంచి పేరు తెచ్చుకొని ప్రజల్లో పాలన సాగిస్తే ప్రజలు మళ్ళీ ఎన్నుకుంటారు కానీ ఈ మాదిరిగా పదవిని దుర్వినియోగం చేసి ఈ మాదిరిగా చేయడం మొదలు పెడితే ఇదే చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రతి కార్యకర్త తరఫున చెప్తా ఉన్నా నెక్స్ట్ వచ్చేది వైఎస్ఆర్సిపి టూ జగన్ టూ పాలన వస్తుంది ఎవడెవడైతే ఈ మాదిరిగా చేశాడో ఎవడెవడైతే ఈ మాదిరిగా చేశాడో ఎవడిని వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా కూడా ఖచ్చితంగా చెప్తాను వీళ్ళందరినీ కూడా చట్టం ముందర గట్టిగా నిలబెడతాం ఆ కోవిడ్ వచ్చేసరికి ఆ తర్వాత రెండున్నర సంవత్సరం కోవిడ్కి సంబంధించిన పరిస్థితుల మధ్యనే మనమంతా కూడా బ్రతికాం అందుకే పాలనలో ప్రతి అడుగు ప్రతి నిమిషం ప్రతి విషయం ఆ కోవిడ్ సమస్యలను ప్రజలకు ఎలా తోడుగా ఉండాలి అనే విధంగానే ప్రతి అడుగు పడుతూ వచ్చింది కాబట్టి కార్యకర్తలకు బహుశా చేయగలిగినంత నేను చేయలేకపోయాను అని చెప్పి సందర్భంగా ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే కానీ ఈసారి మాత్రం జగన్ టూలో ప్రతి కార్యకర్తకు అండగా తోడుగా ఖచ్చితంగా ఉంటాను అని కూడా ఈ సందర్భంగా చెప్తాను ఈసారి జగంటూలో ప్రజలకు తోడుగా ఉంటూనే మరోవైపున కార్యకర్తలకు కూడా అండగా వాళ్ళ ఇంటికి పెద్దన్నగా వాళ్లకు తోడుగా ఖచ్చితంగా ఉంటానని సందర్భంగా ఖచ్చితంగా చెప్తాను వీళ్ళు దిక్కుమాలిన పాలనలో ఏ మాదిరిగా పాలన చేస్తూ ఉన్నారో కూడా మనం అంతా చూసాం మన తిరుపతి మీ అందరికీ కనిపించుంటుందో నిజంగా ఏ కార్పొరేషన్లో వీళ్ళకున్న బలం ఎంత అని చెప్పి చూస్తే తిరుపతి కార్పొరేషన్లో నలభై తొమ్మిది ఉంటే నలభై ఎనిమిది వైఎస్ఆర్సీపీ గెలిచింది తెలుగుదేశం పార్టీ ఒకటి ఆ ఒక్కటి గెలిచిన చోట డిప్యూటీ మేయర్ వాళ్ళ మనిషి అని చెప్పి వాళ్ళు చాలా ఏదో గొప్ప కార్యము ఘనకార్యం చేసినట్టుగా వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు ప్రయాణం చేస్తూ ఉన్న బస్సును పోలీసుల ద్వారా వీళ్ళే అడ్డుకుంటారు